ఆ వంటలో ఎంత అద్భుతం అంటే మన మన వంటిల్లే పెద్ద ల్యాబొరేటరీ. నిజమైన సైన్స్ ఎక్కడుంది అంటే వంటింట్లో ఉందండి. వాళ్ళు మన పూర్వీకులు ఎంత అద్భుతంగా డిజైన్ చేశారంటే ఒక పదివేల సంవత్సరాల క్రితం అడవిలో ఋషులు కూర్చుని రాశారు ఈ వంటలు కొన్ని. అంటే మానవుడు వందేళ్ళు సుభిక్షంగా ఉండాలంటే దినచర్య ఎలా ఉండాలి, ఋతుచర్య ఎలా ఉండాలి, ఆహారం ఏం తీసుకోవాలి, షడ్రసోపేత ఆహారం, ఆరు రుచులు కలిగిన ఆహారం రోజు తింటే వీడికి త్రిదోషాలు, వాతపిత్త కఫాలు ఇన్బ్యాలెన్స్ అవ్వవు. రోజు చేదు, వగరు, ఉప్పు, పులుపు, కారం, తీపి ఆరు రుచులు ఎంతో కొంత తీసుకుంటే ఈ వాతపిత్త కఫాలు ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా ఉంటాయి, సెంచరీ కొట్టేస్తాడు. ఆ ఆరు రుచులు ఎలా తీసుకోవాలి? ఒక ప్లానింగ్. ఒక రుచి చేదు రుచి అంటే రోజు కాకరకాయ ఉండి తినడం కాదు, వేపలతో మొహం కడగడం. ఏంటి ఇంత చేదు ఇంత స్వీట్కి సమానం. అయితే వేపలతో మొహం కడుగుతాం కదా, చేదు వెళ్ళిపోయింది. చేదు ఏం చేస్తుంటే శరీరాన్ని వృద్ధి చేస్తుంది. తీపి శరీరాన్ని శిథిలం చేసేస్తే చేదు శరీరాన్ని వృద్ధి చేస్తామట, సెల్ రీజన్ చేస్తామట. మనం వేపలతో మొహం కడుగుతాం కదా, రోజు డిటాక్సేషనే, ప్రతిరోజు డిటాక్సేషన్ అయిపోయి ఒక వేపలతో మొహం కడిగితే మనం అది చేసుకోవడానికి వెళ్ళి లక్ష లక్షలు ఖర్చు పెడుతుంటాం బయటికి వెళ్ళి, ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ అని డిటాక్సేషన్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి వేలకు వేలు ఖర్చు పెట్టి అక్కడ లేని తగిలించుకొస్తుంటాం. ఆ వేపలతో రోజు మార్నింగ్ చేదు అయిపోయింది. ఇక మిగతా ఐదు రుచులు కావాలి మనకి. ఐదు రుచుల్లో పంచభక్ష పరమాన్నం అంటే అర్థం ఏంటంటే ఈ ఐదు రుచులు అనమాట. పంచభక్ష పరమాన్నం అంటే అర్థం ఏంటి? ఈ ఐదు రుచులు. ఆ భోజనంలో ఏముండాలంటే ఫస్ట్ కటువు. కటువు అంటే కారం, అంటే పచ్చడేసి తింటాం. అది రోటి పచ్చడి, ఆవకాయో ఏదో ఒకటి. మన పచ్చళ్ళు మన ఆవకాయలే ప్రోబయోటిక్స్. సో కారం తిన్న తర్వాత మనం మధురం అంటే రసం వేసుకుంటాం. చారు కానీ పులుసు కానీ సాంబార్ కానీ ఏదో ఒకటి వేసుకుంటాం. మధు అంటే చారు కానీ సాంబార్ కానీ కొన్ని పులుసులు కానీ బెల్లం లేకుండా పెట్టడం అనేది అసలు ఆ ఫార్ములా కరెక్టే కాదనమాట. మీకు ఆ రసం గురించి చెప్తా. మన పూర్వం వాళ్ళందరూ పెద్దలందరూ ఇప్పటికీ పెద్దవాళ్ళు మన బామ్మలు అమ్మమ్మలు ఉంటే ఇప్పుడు చారు పెట్టినా చిన్న బెల్లం ముక్క వేస్తారు, సాంబార్ పెట్టినా చిన్న బెల్లం ముక్క వేస్తారు. ఎందుకు వేస్తారు? చింతపండు బెల్లం కలిస్తే చింతపండు తాలూకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. మామూలుగా చారు విషయానికి వస్తే చారు విరోచనకారి. చింతపండు బెల్లం కలిసి చారు తాగితే మార్నింగ్ ఫ్రీ మోషన్ అయిపోద్ది అనమాట. మనం చారులో బెల్లం వేయట్లేదు కాబట్టి మనం మోషన్ అవడానికి మళ్ళీ మనం రాత్రి పడుకుని మందు వేసుకుంటున్నాం ఇప్పుడు.
అలాగే సాంబార్ ఉంది. సాంబారు మరగబెడతాం అంటే ఏం చేస్తాం, ముక్కలు ఉడకబెట్టి నీళ్ళు పోసి మరుగుతుంటే మనం కందిపప్పు ఉడకబెట్టి పేస్ట్ చేసి అందులో వేస్తాం. ఈ రెండు కలిసి మరుగుతుంటాయి. మరుగుతుండగా బెల్లం ముక్క వేస్తారు. బెల్లం ముక్క వేయాలని ఎందుకు చెప్పారంటే టేస్ట్ అనుకుంటాం మనం, కాదు. కందిపప్పు ప్రోటీన్, ఈ కాయగూరలన్నీ మినరల్స్, విటమిన్స్. ఇవి రెండు ఒక ఫార్మేట్ అవడం కోసం, ఒక రసాయన చర్య జరగడం కోసం, అది ఒక టానిక్లా మారడం కోసం బెల్లం ముక్క వేస్తారు. ఈ బెల్లం ముక్క రెండింటిని మ్యాచ్ చేస్తాం. అప్పుడు సాంబారు అమృతం అవుతుంది అవుద్ది అనమాట. బెల్లం ముక్క అనుకోండి సాంబార్ విషం. అలా ప్రతి వంటకానికి ఒక పెద్ద సైంటిఫిక్ టెక్నిక్స్ ఉన్నాయి, వాటి వెనక పెద్ద సైంటిఫిక్ రీజన్ ఉందన్నమాట. మధురం మధ్యలో మధ్యలో అంటే రసంతో తినాలన్నమాట. తర్వాత లాస్ట్లో మనం మజ్జిగేసి తినాలి. మజ్జిగ ఎందుకు లాస్ట్లో? మరి ముందు మజ్జిగేసి తినేసి తర్వాత పచ్చడి తినచ్చు కదా. ఇది ఒక ప్రొసీజరు. ముందు కారం తిన్నాం, తర్వాత పులుపు తిన్నాం. ఆ రెండు తిన్న తర్వాత లోపల ఇంటెస్టైన్స్ లోపల ఉన్న పొర లాక్టోబాసిల్ దెబ్బతిని ఆ మ్యూకస్ అనే పొర డ్యామేజ్ అయితే అల్సర్లు వస్తాయి. అందుకు మన మజ్జిగ అంటే ఫ్రిడ్జ్లో పెట్టింది కదా లోయ్, తోడు పెట్టి చిలికిన మజ్జిగ తోడు పెట్టింది, ఫ్రిడ్జ్లో పెట్టంది. ఆ మజ్జిగలో ఏముంటుంది? లాక్టోబాసిల్ ఏముంటుంది, ఆ బ్యాక్టీరియా. సో మజ్జిగ తాగితే లాస్ట్లో మజ్జిగ తింటే ఈ ముందు వెళ్ళిన ఫుడ్ డ్యామేజ్ ఏమైనా చేస్తే ఈ లా మళ్ళీ అంతా రీఫిల్ చేస్తారన్నమాట అండి. సో మజ్జిగ ప్రశాంతంగా ఇలా రోజు ఆరు రోజులు తినడం వల్ల వాతపిత్త కఫాలు బ్యాలెన్స్గా ఉంటాయి. ఈ రెండు ఈ మూడు బ్యాలెన్స్గా ఉన్నంతసేపు ఏ జబ్బు రాదు, సెంచి కొట్టేస్తాం. ఇవి ఇన్బ్యాలెన్స్ డిసీజ్, రూట్ కాజ్ అదే. మనం రూట్ కాజ్ పక్కన పెట్టేసి మిగతాటికి ప్యాచ్ వర్క్లు చేసుకుంటుంటాం. అలా ప్రతి వంటకానికి ఒక పెద్ద సైంటిఫిక్ రీజన్ ఉంది.